ఆడ కేసులు పెడుతున్నారు, ఈడ కేసులు, మా దర్శనంలో చెప్తున్నట్టుగా. అది టెంపరీ ఒక్కటే నెల, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు అయితే అలా పూడీలని బంద్ అయిపోతాయి. వాళ్ళకి ప్రజలు గుర్తుపట్టుకురా, వీళ్ళు మాయ మాటలు చెప్పి మాకు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారని. ఇప్పుడు మర్చిపోయి కూడా కాంగ్రెస్కు ఓటేయరు, మర్చిపోయి కూడా. నువ్వు కాళ్ళు మొక్కినా దండం పెట్టినా ఆరుగా రెడ్డిని ఇచ్చినా వద్దు నాయనో, వీడికే మోసం పోయినారు నాయనో, మా నోట్లో మన్ను పోస్తారు నాయనో మీరు. మా కేసీఆర్ ఉండగా మంచిగా టకా టకా గల గల టింగు టింగు పైసలు వాడు, ఇప్పుడు టింగు లేదు టాంగు లేదు. కాబట్టి వాళ్ళకి మొత్తం అర్థమైపోయింది. భారీ మెజార్టీతోటి ప్రతి ఎలక్షన్ మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత నాదే. మన ముందు ఏ ఎలక్షన్ వస్తే మీ ఎంబడి అన్ని రకాల కూడా ఆదుకుంటా. ఏదైతే సర్పంచ్లు ఉన్నారో, ఎవరైతే ఎంపీటీసీలు ఉన్నారో, ఎవ్వరు వచ్చినా ఏదైతే నేను అప్పుడు గెలిపించిందో నాలుగేళ్ళ ఐదేళ్ల కింద అదే పద్ధతిలో మళ్ళీ గెలిపిస్తాను కూడా మీ అందరు కూడా మాటిస్తున్నా. మీరు ఎవ్వరు హైదరాబాద్ అధైర్యపడొద్దు, మీకు మల్లన్న ఉన్నాడు. మంచి మంచోనికి మల్లన్న సినిమా చూపిస్తా, ఎవ్వరికి భయపడేదే లేదు. ఇదంతా టెంపరీ వాళ్ళు ఓడిపోయినాక ఆ దింపుడు గల్లం కాడ నెల దినాల కోసం వస్తుంది చూడు, అది వచ్చి ఆడ ఆడ ఎంఆర్ఓ ఆఫీస్ అప్లికేషన్లు వంచడానికి ఎట్లా వచ్చిందో ఊర్లో పడతా. మన జంగ యాదవ్, మన సుధీర్ రెడ్డి, ఓ వచ్చేస్తాం వచ్చేస్తాం ఇచ్చేస్తాం, ఏం తిరుగుతురా రామారా, సిగ్గుపోతుంది. మొన్నటిదాకా అత్త లేదు పత్తా లేదు. వాళ్ళు ఏం చేసిన వాళ్ళే, వాళ్ళు ఏమైనా చేసినారే? వాళ్ళు ఎవరేం చేయలేదే. వాళ్ళు చేసిండంటే మల్లన్న, చేసిండంటే కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్ చేసిర్రు మనకు. కాబట్టి మీరు కేసులకు కానీ మంచికి కానీ పంచాయతీలకు కానీ దేనికి భయపడకుర్రి. మల్లన్న సగం రాత్రి కూడా మీకు తయ్యార్, కొట్లాడుతందుకు తయ్యారు. వాళ్ళతో కొట్లాడే అవసరం లేదే. మనము నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఫైవ్ పర్సెంటే ఉన్నారు. ఆడోడు వాడు గల్లికోడు లేడు, ఊరికో లీడర్ లేడే. ఇప్పుడు ఒక్క మండలం పెడితే ఇంతమంది వచ్చారు. వాళ్ళని పెట్టి వాళ్ళు మండలంలో వాళ్ళని పెట్టి వాళ్ళు రూలింగ్ ఉన్నారు కదా, ప్రభుత్వం వాళ్ళదే కదా, వాళ్ళదంతా డామినేషన్ ఎవరి మీద నడుస్తుంది గుర్తా.